హలో అండి, welcome to our channel. ఈరోజు రీడింగ్ గైడెన్స్ రీడింగ్ చూద్దామండి. యూనివర్స్ నుంచి మీకు ఏం గైడెన్స్ వచ్చింది? ఇవి చిన్న cards, pocket size cards. So ఇవి ఎక్కడైనా మనం తీసుకొని వెళ్ళొచ్చు. సో ఇలాంటి బాక్స్లో వస్తాయండి, చిన్నవి. ఇవే పెద్దవి కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. సో ఈరోజు గైడెన్స్ కార్డ్స్ ఏమి ఇచ్చాయి మీకు అని చూద్దాము. 2 కార్డ్స్ తీస్తానండి. సో టాప్ ఒకటి, బాటమ్ది ఒకటి. ఓకే, 1 2. సో 1 1 2. సో చూద్దామా, ఇది 1 కార్డ్ చూద్దాం. King of cups. మీరు ఇది ఎస్ కార్డ్ అండి, ఎస్ కార్డు. సో మంచిగా మీరు టాప్ లెవెల్లో ఉంటారు. మీకు వచ్చిన మెసేజ్ ఏంటంటే లవ్, రిలేషను, అఫెక్షను అన్నీ మీకు దొరుకుతాయి, అందుతాయి. ప్యూర్ లవ్ దొరుకుతుంది, ప్యూర్ అఫెక్షన్ దొరుకుతుంది. ప్యూరిటీగా ఉంటారు మీరు, స్వచ్ఛంగా ఉంటారు. మిమ్మల్ని అందరూ ఇష్టపడతారు. మీరు హై పొజిషన్లో ఉంటారు కాబట్టి మీకు శత్రువులు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కొంచెం జాగరూకతతో డెసిషన్స్ తీసుకోవాలి. మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు, అలాగే మిమ్మల్ని ద్వేషించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో అట్లా ఉంది. సో ఎస్ కార్డ్ అయితే మీకు మీరు అనుకోండేది అంతే సక్సెస్ అవుతుంది. ఎస్ కార్డ్ అండి ఇది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. జస్టిస్. సో మీకు బ్యాలెన్స్డ్గా ఉంటారండి, అన్నింట్లోనూ బ్యాలెన్స్డ్గా ఉంటారు. తులారాశి వాళ్ళకి సంబంధించింది ఇది, ఈ కార్డు. తులారాశి వాళ్ళ అంటే మీరు అన్నిట్లోనూ ఎమోషన్స్లో కానీ, లేకపోతే యాంగ్రీ ఎమోషన్స్, ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ అన్నింట్లోనూ బ్యాలెన్స్డ్గా ఉంటారు. ప్రొఫెషన్లోనూ తర్వాత ఇంట్లోనూ అన్నింట్లోనూ బ్యాలెన్స్డ్గా ఉంటారు. మీకు లవ్ అండ్ ఎఫెక్షన్ బాగా మంచిగా దొరుకుతుంది. మంచి పార్ట్నర్ వస్తారు, రిలేషన్ బాగుంటుంది. మీ పర్సన్ కూడా బాగా మీతో ఉంటారు. మీ పర్సన్తో మీరు కూడా బ్యాలెన్స్డ్గా ఉంటారు, వాళ్ళు మీతో చాలా బాగా ఉంటారు. సో మీకు అన్నింట్లోనూ ఈక్వాలిటీ ఉంటుంది, ఈక్వల్గా మీరు చేస్తారు పనులు కానీ ఏదైనా కానీ ఈక్వాలిటీ ఉంటుంది. సో మీకు మిమ్మల్ని అందరూ ఇష్టపడతారు. ఓకేనా? Thank you.